ఈనాటి కథా సౌధం మూర్ఖుడు భక్తుడు. ఒక అడవి దాపుల ఉన్న ఊరిలో ఒక పేద బ్రాహ్మడు ఉండేవాడు. అతడి ఇంటి ప్రక్కనే అడవిలో కట్టెలు కొట్టుకు బతికే మరొక పేదవాడు ఉండేవాడు. ఉన్నట్టుండి కట్టెలు కొట్టుకునేవాడి పరిస్థితిలో చాలా మార్పు వచ్చింది. వాడు తన చిన్న గుడిసెను వదిలి పక్కనే మంచి మిద్దె ఇల్లు కట్టుకున్నాడు. వాడు వాడి భార్యా పిల్లలు విలువైన దుస్తులు ధరించసాగారు. బ్రాహ్మడికి కట్టెలు కొట్టేవాడిలో వచ్చిన మార్పు చాలా ఆశ్చర్యం కలిగించింది. బ్రాహ్మడి భార్య భర్తతో, మీరలా ఊరుకోండి, నేను వాడికి ఇంత హఠాత్తుగా అంత అదృష్టం ఎలా పట్టిందో తెలుసుకుని చెబుతాను అన్నది. కొద్ది రోజుల తరువాత బ్రాహ్మడి భార్య భర్తతో, వాళ్ళు రోజురోజుకు ఎలా ధనవంతులైపోతున్నారో తెలుసుకున్నాను. కట్టెలు కొట్టేవాడి భార్య ఆ రహస్యం నాకు చెప్పింది అన్నది. కొద్ది నెలల క్రితం పగలనక రాత్రనక కొన్ని రోజుల పాటు ఎడతెరిపి లేని వాన కురిసింది. ఆ సమయంలో కట్టెలు కొట్టేవాడు అడవికి వెళ్లేందుకు వీలు కలగలేదు. ఆ కారణంగా వాళ్ళు దాచుకున్న నాలుగు డబ్బులు తిండికి ఖర్చయిపోయినాయి. ఆ తరువాత రెండు రోజుల పాటు తినేందుకు ఏమీ లేక అందరూ పస్తులున్నారు. ఆ రాత్రి కట్టెలు కొట్టేవాడికి హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. ఊరుకు దాపుల ఉన్న నది పక్కన ఒక చిన్న పురాతన దేవాలయం ఉన్నది. అందులో కొయ్యతో చేసిన దేవుడి విగ్రహం ఉన్నది. కట్టెలు కొట్టేవాడు గొడ్డలి తీసుకుని చీకట్లో ఆ దేవాలయానికి వెళ్ళాడు. వాడి ఆలోచన ఆ కొయ్య విగ్రహాన్ని ముక్కలుగా నరికి వంట చెరుకు కింద అమ్ముకోవచ్చని. అయితే వాడు గొడ్డలి ఎత్తేసరికి కొయ్య విగ్రహంలోంచి ఆగు అన్న మాట వినిపించింది. కట్టెలు కొట్టేవాడు ఎత్తిన గొడ్డలిని దించకుండా అలాగే పట్టుకు నిలబడ్డాడు. అప్పుడు కొయ్య విగ్రహంలోంచి మాటలు ఇలా వినిపించినాయి. నీకు కావలసింది డబ్బే కదా. ప్రతి సోమవారము సూర్యోదయానికి కొంచెం ముందుగా ఈ ప్రక్కన ఉన్న నదిలో ఒక మునుగు మునిగి పైకి తేలు. నీ చేతిలో ఒక బంగారు కాసు ఉంటుంది. ఆ రోజు నుంచి వాడు విగ్రహం చెప్పినట్టే చేస్తూ ప్రతి సోమవారం ఒక బంగారు కాసు సంపాదిస్తున్నాడు. బ్రాహ్మడి భార్య భర్తకు ఈ సంగతి చెప్పి, మనము ధనవంతులం కావడానికి సులువైన మార్గం కనపడుతున్నది. మీరు ఒక గొడ్డలి తీసుకుపోయి దేవుడి విగ్రహం కేసి ఎత్తండి. ఆ తరువాత మనకు వారానికి ఒక బంగారు కాసు లభిస్తుంది అని సలహా ఇచ్చింది. బ్రాహ్మడికి మొదట్లో ఈ సలహా నచ్చలేదు. దేవుని విగ్రహం మీదికి గొడ్డలు ఎత్తడం అంటే ఎంతో పాపం చేసినట్టు కదా అని అనుకున్నాడు. కానీ దీర్ఘంగా ఆలోచించి చూడగా తను పేదరికం నుంచి విముక్తుడు కావడానికి ఇదొక్కటే మార్గంగా తోచింది. ఆ రాత్రి బ్రాహ్మడు గొడ్డలి తీసుకొని దేవాలయానికి వెళ్ళి చేయబోతున్నది పాపకార్యం అని జంకుతూనే విగ్రహంపైకి గొడ్డలి ఎత్తాడు.
కానీ విగ్రహంలో నుంచి ఏ శబ్దమూ రాలేదు. అతడు ఆశ్చర్యపోయి ఈసారి గొడ్డలి కర్రను మరింత బలంగా గుప్పెట బిగించి విగ్రహం కేసి తీవ్రంగా చూస్తూ గొడ్డలిని పైకెత్తాడు. అదే సమయంలో కొంచెం దూరంలో ఉన్న దీపపు కాంతి విగ్రహం ముఖం మీద పడటంతో ఇప్పుడు బ్రాహ్మడు దేవుడి ముఖాన్ని స్పష్టంగా చూడగలిగాడు. ఆ వెంటనే అతడు ఒక క్షణకాలం భయంతో నిలువెల్లా కంపించిపోయి మూర్ఛరాగా దభీమంటూ నేల మీద పడిపోయాడు. అప్పుడు విగ్రహంలోంచి, నాయనా, నువ్వు ఎంతో దైవభక్తి కలవాడివి. అలాంటి నువ్వు మూర్ఖుడైన నీ పక్క ఇంటి కట్టెలు కొట్టేవాడి వల్ల ప్రవర్తించవచ్చునా? వాడు మూర్ఖత్వం కొద్దీ నన్ను గొడ్డలితో కొట్టి ఉండేవాడే, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందువల్లనంటే వాడి దృష్టిలో నేను కేవలం కొయ్యను మాత్రమే. కానీ నువ్వంత మూర్ఖంగా ఎలా ప్రవర్తించగలవు? ఆ మూర్ఖుడి పట్ల, భక్తుడివైన నీ పట్ల దేవుడు ఒకే రకంగా ఉండగలడని నువ్వెందుకనుకున్నావు? ఒకవేళ నన్ను నువ్వు గొడ్డలితో కొట్టి ఉంటే నువ్వు మహాపాపివై ఉండేవాడివి. కారణం, దేవుడి విగ్రహం అంటే ఏమిటో నీకు బాగా తెలుసు. కట్టెలు కొట్టేవాడి సంగతి వేరు, వాడికి నీపాటి జ్ఞానం లేదు అన్న మాటలు మూర్ఛ నుంచి తేరుకుంటున్న బ్రాహ్మడికి స్పష్టంగా వినిపించినాయి. బ్రాహ్మడు లేచి విగ్రహానికి నమస్కరించి ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య అతన్ని ఏం జరిగిందని అడిగింది. ఆమెకు భర్త గుడ్డలు తీసుకుని వెళ్ళాక తాను ఇచ్చిన సలహాకు పశ్చాత్తాపం కలిగింది. నేను గొప్ప అదృష్టవంతుణ్ణి, దేవుడి మాటలు విన్నాను. మన పేదరికం గురించి బాధపడటం మంచిది కాదు. ఇది దైవ నిర్ణయంగా భావించి ఉన్నంతలో తృప్తిగా బతకడం అలవర్చుకుందాం అన్నాడు బ్రాహ్మడు. బ్రాహ్మడి భార్య అవును అన్నట్టుగా తృప్తిగా తలాడించింది.